హాయ్ అండి అందరికీ, అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకమ్మా అంత హ్యాపీగా ఉన్నావు అనుకుంటున్నారా? బుధవారం రోజు మా కొత్త ఇంటి నిర్మాణానికి శంకుస్థాపన అయితే చేశారండి. వాటి కోసమే పనులు అయితే చేస్తున్నారు. మా మామయ్య గారు, అత్తయ్య గారు, మా ఆయన, మా బాబు అరటికాయలని, కొబ్బరికాయలని అన్ని పనులన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. ఉదయం 9:15 అయితే టైం అయితే పెట్టారు శంకుస్థాపన చేయడానికి. అరటికాయలు, లడ్డూలు, తమలపాకులు, నవధాన్యాలు, డబ్బులు, మేస్త్రి వాళ్ళకి టవల్స్, కొబ్బరికాయలు అన్నీ తెచ్చానండి. చూడండి ఎంత బాగా ప్రిపేర్ చేశానో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సొంత ఇంటి కళ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కళ నా కళ త్వరలో నెరవేరుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ ప్లీజ్ కామెంట్ చేయండి ఆల్ the best అని. మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి. మా మసీద్లో ఉండే మౌలానా గారు వచ్చి దువా అయితే చేశారు, ఇల్లు బాగా కట్టుకోవాలని, దేవుడి దీవెనలు ఎప్పుడు మా మీద ఉండాలని. చూడండి మా స్ట్రీట్లో అందరూ వచ్చారు. మా పెద్దమ్మ, పెద్దనాన్న, నానమ్మ, తాతయ్య, మామయ్య, పిన్ని, బాబాయ్, వీళ్ళు మొత్తం మా సెంటరింగ్ బ్యాచ్ అండి. సెంటరింగ్ బ్యాచ్ అంటే మా ఆయన సెంటరింగ్ పని చేస్తారు. వీళ్ళు మొత్తం పిల్లలండి. మా సెంటరింగ్ బ్యాచ్ ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అందరూ సరదాగా కలిసి వెళ్తూ ఉంటాము. మా మామయ్య గారు, అన్నయ్య గారు, మా మరిది, మా సిస్టర్, మా వదిన, మా పెద్ద వదిన, మా చిన్న వదిన అందరూ ఉన్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఈ ఫంక్షన్ ఒక చిన్న పెళ్లి చేసినంత సరదాగా ఉంది ఇంట్లో, అంత బాగుంది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి వాళ్ళ ఫంక్షన్ వీళ్ళ ఫంక్షన్ వీడియోస్ చాలా తీస్తూ పెడుతున్నాను మా రిలేటివ్స్లో. మా ఇంట్లో ఫంక్షన్కి వీడియో ఎవరు తీస్తారు అనుకుంటే మా మరిదికి అయితే అప్పగిచ్చేసాను, నువ్వైతే వీడియో తీ, నేనైతే పనిలో బిజీగా ఉంటానని. సర్లేని మా మరిది గారు అయితే వీడియోస్ బాగా షూట్ చేశారు. ఈ వాయిస్ ఇవ్వాలంటేనండి నాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది. కొంతమంది తెలుగు కూడా తిన్నగా రాదు అని కామెంట్ పెడుతున్నారు. ఎలాగో అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. శంకుస్థాపన అయితే 9:15 అయితే పెట్టారు. 9 గురు ముత్తైదువులు వచ్చి మొత్తం అట్టికాయలని, కొబ్బరికాయలు, గంధం, తమలపాకులు అన్నీ మా ఆడపడుచులండి. అందరూ ఏ పని చేపించినా ఆడపిల్ల చేతుల మీదుగా చేపిస్తారు. ఇంటికి ఆడకూతురు ఎవరో వాళ్ళ చేతుల మీదుగా చేపిస్తారు. ఈవిడ అయితే మా పెద్దోదిన, మా ఇంటికి పెద్ద అమ్మాయి అనమాట. నెక్స్ట్ మా చిన్నోదిన, సెకండ్ కూతురు. ఇంకో థర్డ్ కూడా ఉందండి, లిటిల్ గర్ల్. ఆ పిల్ల రాలేదు. ఈసారి వచ్చినప్పుడు ఆమె వీడియో కూడా మీకు పెడతాను. ఈమెతే మా వదిన, మా భార్య, అన్నయ్య భార్య. ఈమె కూడా మా వదిన, పెద్దన్నయ్య అంటే మేస్త్రి గారి పెళ్ళాం అన్నమాట. ఈ వెనక పిల్ల ఏమో మా మేనకోడలు, తనేమో మా sister. Next YouTube star Jani. ఏంటి వచ్చినట్టే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళింది. మా అత్తయ్య గారు వాళ్ళు తీసుకెళ్తున్నారు కదా, వాళ్ళందరికీ ఎదురొచ్చారు. సరే నీకు కూడా ఎదురొస్తాను, నువ్వు వెళ్ళు, నేను వెనక తీసుకొస్తానని మా అత్తయ్య గారు అయితే నన్ను పంపించారు. సే యూట్యూబ్ ఆడియన్స్ అని నేను హాయ్ చెప్పి అయితే బయలుదేరాను. చూడండి, మా అత్తయ్య గారు కూడా వస్తున్నారు. ఈలోపు మా వదినలు అందరూ కలిసి ఇటుక రాళ్లకు గంధము రాసి ప్లస్ తమలపాకులతో తాంబూలంలాగా అలా కడతారు. మా ఇళ్ళల్లో అయితే ఇలా ప్రాసెస్ చేస్తారు. మీ ఇళ్ళల్లో ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఏ పని చేసినా ఫస్ట్ ఆడపిల్లల చేతుల మీదుగా చేయిస్తారు, అది ఆనవాయితీ. అలా చేస్తే బాగా కలిసి వచ్చిద్దని అదొక నమ్మకం అండి. చూడండి, అందరు హాయ్ చెప్తున్నారు. కొంతమంది ఆడియన్స్ హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతున్నారు, మరి కొంతమంది హాయ్ చెప్తామని హాయ్ చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ ప్లేస్లోనే మేము కొత్త ఇల్లు కట్టబోతున్నాం. ఇల్లు కట్టిన తర్వాత కూడా వీడియో పెడతాను, మీరు అందరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ బ్లెస్సింగ్స్ అన్నీ కామెంట్ రూపంలో ఇవ్వండి. చూడండి, ఈ పక్కన ఉన్నది కూడా మా ఇల్లే, దాని పక్కనే ఈ ఇల్లు అనేది కడుతున్నాము. ఇంతకుముందు ఈ ప్లేస్లో సెంటరింగ్ వస్తువులన్నీ పెట్టేవాళ్ళము, దానికోసమనే కడుతున్నాము. చూడండి, మా పెద్ద అత్తయ్య అక్కడ కూర్చొని ఉంది, మేస్త్రి అన్నమాట. మేస్త్రులు మా అన్నయ్య, తన ఫ్రెండు ఇద్దరు మస్తాన్ వాళ్ళు తెలుసు కదా, మొన్న రీసెంట్గా కూడా పెట్టాను. మా అన్నయ్య మేస్త్రి. శంకుస్థాపన చేయడానికైతే టైం అయితే ప్రిపేర్ అయింది. మా ఆయన పునాదిల లోపల దిగి తన చేతుల మీదుగా శంకుస్థాపన అనేది చేస్తున్నాడు. ముందుగా ఇటుకరాళ్ళు పెట్టి వాటి మీద సిమెంట్ అవన్నీ వేసి దిష్టి పోవడానికి నిమ్మకాయలు కోసి అన్నీ చేస్తారు. మొన్న చూపించాను కదా మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఎలా చేశారో, సేమ్ అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా చేశారు. మా అన్నయ్య తన పక్కనే మా అబ్బాయి కూర్చున్నాడు చూడండి, మా అంజన్ గాడు. జస్ట్ మా పాప మిస్ అయిందండి. మా పాప 10th class కదా, తనకి ఎగ్జామ్ ఉందంట, తను మాత్రం రాలేదు. చూడండి, ఈ పింక్ కలర్ షర్టు మా బాబాయ్ ప్లస్ అన్నయ్య ప్లస్ ఫ్రెండు ప్లస్ మా ఆడపడుచు వాళ్ళ అల్లుడు, అంటే 4-5 రిలేషన్షిప్స్ ఉన్నాయండి. మరిది, ఫ్రెండు, తమ్ముడు, బాబాయ్, మా సుబానీ ఫ్రెండ్. మా ఆయన అయితే శంకుస్థాపనకైతే పనులు అయితే మొదలుపెట్టేశారు. చూడండి, అందులో అంటే ఎప్పుడు మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండాలని చెప్పి బంగారం, పాదరసం, వెండి, డబ్బులు అవి ఇవి వేస్తూ ఉంటారు. గంధము అవన్నీ వేసి అందులో పెట్టి నిమ్మకాయలు కోసేసి అటు ఇటు తిప్పేసి వేస్తారు, దిష్టి తగలకుండా ఉండడానికి. డబ్బులు అవన్నీ వేసేది ఎందుకనంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి, కలిసి రావాలని అలా వేస్తారు. కొబ్బరికాయ అయితే కడుతున్నారు చూడండి. ఫైనల్గా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నారండి కొత్త ఇల్లు కట్టుకోవాలని. మా హస్బెండ్కి అయితే ఈ ఇంటి ప్లాన్ ఎప్పటి నుంచో, నాకు పెళ్ళైన కొత్తలో నుంచి చెప్తున్నారు, ఈ ప్లాన్తో నేను ఇల్లు కట్టుకోవాలి అని. మా ఆయన కల అయితే నెరవేరుతుంది. ఐదుగురు ముత్తైదులు కలిసి ఆ పునాదిలో నీళ్ళు అనేది పోస్తారు. మా ఇద్దరు ఆడపడుచులు, మా సిస్టరు, మా వదిన, మా అత్తయ్య గారు.
మా చిన్నత్తయ్య అందరు కలిసి పునాదిలో ఐదుగురు నీళ్లు పోస్తున్నారు. మొత్తం అయిపోయిన తర్వాత ఐదుగురు నీళ్లు పోసిన తర్వాత నవధాన్యాలు మొత్తం వేసేస్తారండి. చూడండి, నవధాన్యాలు స్ట్రీట్లో అందరినీ పిలిచాం కదా తాంబూలాలు తీసుకోవడానికి, అందరూ వచ్చి వాళ్ళ ఆశీస్సులు ఇస్తూ నవధాన్యాలు అనేవి అందులో వేసేస్తూ ఉంటారు. చూడండి, మొత్తం మా ఫ్యామిలీ మొత్తం వరుసగా నుంచున్నాం. నాకైతే ఫుల్ హ్యాపీగా హ్యాపీగా ఉందండి. ఆనందం మొత్తం నా కళ్ళల్లోనే ఉంది. అసలు ఇల్లు కడుతున్నామని ఆ ఫీలింగ్ అసలు తలుచుకుంటేనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. మీరందరూ ప్లీజ్ కామెంట్ చేయండి ఆల్ the best అని. ఎంతోమంది నాకు కామెంట్ చేస్తారు, చూద్దాం. శంకుస్థాపన అది పూర్తి అయిపోయింది. చాలామంది వచ్చారు. అందరు వచ్చి అందరు నవధాన్యాలు అందులో వేసేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మొత్తం ఇచ్చేసారు. ఇల్లు బాగా కట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చూడండి అందరు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మా పిన్ని సబియా పిన్ని, మా సలీమా పిన్ని, మా వదిన, మా అన్నయ్య మేస్త్రి హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ మేస్త్రి హాయ్. అయ్యో వీడియో ఏందో మళ్ళీ వచ్చిందండి బ్యాక్ సంథింగ్. నెక్స్ట్ మొత్తం అయిపోయింది. అందరికీ తాంబూలాలు ఇస్తున్నారు. అందరూ వచ్చి వాళ్ళ ఆశీస్సులు ఇస్తున్నారు. అన్నయ్య రఫీ అన్నయ్య, మా అత్తయ్య లత్తిబి అత్తయ్య, మా పిన్ని ఖాజాబి పిన్ని, అందరూ మా స్ట్రీట్లో మా రిలేటివ్స్ మేము అసలు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఈ మధ్య కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఏ ఫంక్షన్ చేసినా ఫస్ట్ నన్నైతే ఇన్వైట్ చేస్తున్నారు. యూట్యూబ్ స్టార్ యూట్యూబ్ స్టార్ అంటున్నారు. అసలు నేనైతే మాటల్లో చెప్పలేను, అంత ఆనందంగా ఉంది. కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు అప్పుడప్పుడు అలా బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు, అలా ఇలా ఎక్కిరిస్తూ ఉంటారు, వీడియోస్ పెడతారు అని చాలామంది బాధపడుతుంటే విన్నాను. బట్ నన్ను మాత్రం మా స్ట్రీట్లో చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళ ఎంకరేజ్మెంట్తో ఇంకొంచెం బాగా వీడియోస్ అయితే నేను తీస్తున్నాను. మా వదిన గారు అయితే మొక్కుకొని దేవునికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. అంటే ఇంటికి ఆడపిల్ల అనమాట. నెక్స్ట్ మా సెకండ్ వదిన కూడా కొబ్బరికాయ కొడుతుంది. మా బాబాయ్ వచ్చి నవధాన్యాలు వేసి ఆశీస్సులు ఇస్తున్నారు. చూడండి మా వదిన అయితే కొబ్బరికాయ కొడుతుంది. చాలా జస్ట్ మా చిన్న వదిన అయితే మిస్ అయిందండి, తనకైతే హాలిడే ఇవ్వలేదంట, తనైతే రాలేదు. తను కూడా వచ్చినట్టయితే చాలా బాగుండేది, ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం. తను రాలేదని ఒక చిన్న ఫీలింగ్ అయితే ఉంది మాకు. బట్ ఆమెకి కుదరలేదు రావడానికి. మొత్తం నవధాన్యాలు మొత్తం వేసేసి చూడండి మిగిలిన ఫైనల్గా మిగిలిన కొంచెం కూడా నేనే వేసేసాను. నేను, మా బాబు, మా వారు ఫైనల్గా ఒక పిక్ అయితే దిగాము. మా అత్తయ్య గారు అయితే కొబ్బరికాయ కొడుతున్నారు. కొబ్బరికాయలు కొట్టినప్పుడు లక్కీగా 2-3 కాయల్లో మాత్రం పూలు వచ్చాయండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అలా పూలు వస్తే కొబ్బరికాయలు కలిసి వచ్చిందంట. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు కానీ బట్ చాలా హ్యాపీగా ఉంది. కొబ్బరికాయలు పూలు వస్తే బాగా కలిసి వచ్చిందంట. మేము ఇల్లు కట్టుకొని బాగా హ్యాపీగా ఉండాలని మీరు అందరు మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను కూడా దేవుణ్ణి కోరుకుంటూ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను.
కొబ్బరికాయ కొట్టడానికి నా చేతుల్లో బలం కూడా లేదండి. 2-3 దెబ్బలు పడితే కానీ కొబ్బరికాయ పగలలేదు. మా నాన్నగారు కూడా వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు చూడండి. మా డాడీని ఎప్పుడైనా చూసారా మీరు? మా నాన్నగారు లడ్డూలు అట్టికాయలు పట్టుకొని అక్కడ నుంచున్నాడు చూడండి. మా అన్నయ్య, నేను, ఇంకో అన్నయ్య, ఇంకో అక్క ఉంది. మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. మా బుడ్డి అంజన్ గాడు వస్తున్నాడు చూడండి, కొబ్బరికాయ కొడుతున్నాడు. పాపం మా పాప అయితే మిస్ అయ్యిందండి, 10th class కదా, తనకు ఎగ్జామ్స్ అని తను రాలేదు. మా పెద్ద వదిన అంటే మేస్త్రి గారి భార్య అన్నమాట. మేస్త్రి గారి భార్య మా పెద్ద వదిన ప్లస్ మా మామయ్య కూతురు, మా చిన్న వదిన రెడ్ కలర్ శారీ. అందరికీ తాంబూలాలు అనేవి ఇస్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి నాకైతే. శంకుస్థాపన ఎప్పటి నుంచో చేయాలి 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 అని 15 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం. ఇప్పటికీ మా కల అయితే నెరవేరుతుంది. చూడండి, అందరు మా స్ట్రీట్లో బాబాయ్, పిన్ని అందరూ వచ్చారు. అందరికీ తాంబూలాలు ఇస్తున్నాము. చాలా సరదాగా చాలా ఫుల్గా ఎంజాయ్ చేశాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. స్ట్రీట్లో అందరికీ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి అందరికీ స్వీట్స్ ఇచ్చారండి చూడండి. మా అన్నయ్య అయితే, మా అన్నయ్య మా అత్తయ్య ఇద్దరు వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి స్వీట్స్ పంచే పనిలోనే ఉన్నారు. ఆ బాబు మాత్రం లడ్డు మీద లడ్డు తిని ఫుల్గా జలుబు అయితే తెచ్చుకున్నాడు. చూడండి, మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళిద్దరు స్ట్రీట్లో వాళ్ళు పిలిచిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చారండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ మధ్య అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇంకా హ్యాపీగా ఇంకా ఎంజాయ్మెంట్గా అయితే ఫంక్షన్లు అయితే చేస్తున్నాను నేను. అంత హ్యాపీగా ఉంది నాకైతే. యూట్యూబ్ ఆడియన్స్కి హాయ్ చెప్పండి అంటే కొంతమంది అయితే సిగ్గుపడుతున్నారు, మేము చెప్పము మేము చెప్పము అంటున్నారు. మరి కొంతమంది అయితే ఫ్రీగా హాయ్ చెప్పేస్తున్నారు. మేము కూడా వీడియోలో ఉంటాం, వీడియో తీయమ్మా అంటున్నారు. అలా వీడియో తీయమ్మా అనగానే నాకైతే ఫుల్గా హ్యాపీగా ఉంటుంది. కొంతమంది షై అవుతున్నారు, వద్దు వద్దు మాకు వద్దు అంటున్నారు. ఏమో ఈ ఫోటోలు తీసేటప్పుడు కొంతమంది తీయమంటారు, కొంతమంది వద్దంటారు. నాకైతే ఏం అర్థం కాదండి. ఫ్రీగా ఉండాలి ఎలాగైనా, అలా ఉన్నప్పుడే హ్యాపీగా ఉంటాము. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారంటే మన లైఫ్లో మనం లీడ్ చేయలేము. ఫైనల్గా కొబ్బరికాయలు, లడ్డూలు, అట్టికాయలు మొత్తం పంచేసాము.
శంకుస్థాపన అనేది పూర్తయిపోయింది. ఇంటికి వచ్చి వంట పనులన్నీ మొదలుపెట్టాము. వంట పని అంటే తెలుసు కదండి, mutton, chicken, biryani, pulao, bagara rice అన్ని. దానికోసం అయితే అందరు కలిసి పనులు అయితే చకచక చేసేసుకుంటున్నారు. నేను మాత్రం వీడియోస్ తీస్తూ ఉన్నాను. ఫైనల్గా మా సెంటరింగ్ బ్యాచ్ కూర్చొని రైస్ అయితే కుమ్మేస్తున్నారు చూడండి. చికెన్ కర్రీ అయితే చాలా బాగుందంట మా మేస్త్రి గారు చెప్తున్నారు చూడండి. నా వీడియోస్ కనుక ప్లీజ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching friends. Bye bye. Like and comment, share, please subscribe centering batch. Thank you for watching friends.